మంగళ లేలే, ఏంటా నిద్ర, ఎంత పొద్దుకిందో చూడు. చౌదరి గారి కళ్ళంలో 4 వంగపిందులు దొరుకుతాయేమో తెస్తావా? కుదుపుతోంది గౌరీ. అబ్బా, అప్పుడే తెల్లారిపోయిందా? బద్ధకంగా లేచి కళ్ళు విప్పి చూసింది. ఎర్రగా ఎండ కాస్తోందప్పుడే. అప్పిగాడు పశువుల్ని తోలుకెళ్తున్నాడు. అమ్మ బాబోయ్ అంటూ ఒక గెంతు గెంతింది మంచం మీద నుంచి కిందకి. మంగమ్మా బయట నుంచి కేక వినిపించింది. అరే కేశవుల తాతలా ఉన్నాడు అనుకుంటూనే బయటకొచ్చి, ఏం తాత ఏంటిలా వచ్చావు, బాగొచ్చారా లేదా? అయ్యో తల్లి, వచ్చి 3 రోజులైతేనే నీకింకా తెలదన్నమాట. ఉన్నపాటున నిన్ను రమ్మని చెప్పారు బాబు, బేగ రావాలి మరి అన్నాడు. అలా ఉన్నపాటున ఎప్పుడు రమ్మన్నా హడలు చేస్తుంది మంగళ. ఏం కొంప మునిగిందోనని ఆ ఆరాటం తీర్చుకునేందుకు అడిగింది. ఇంతకే మనలో మాట తాత, బాబు కోపంగా ఉన్నారా మామూలుగానే ఉన్నారా? మంగళ ముఖం చూస్తే తాతకి నవ్వొచ్చింది. ఏటో తల్లి, ఆరి తమ్ముడు గారు పోయారు కదా, ఆ దుఃఖంలో కోపం ఏటి సంతోషమేటి ఏటి తెలియడం లేదా ముఖంలో, నిన్ను రమ్మని చెప్పారంతే. సర్లే 5 నిమిషాల్లో వస్తానని చెప్పు అంటూ గూట్లోంచి పొందు పొల తీసి పెరట్లో బావి దగ్గరకు పరిగెత్తింది మంగళ. మంగళ తొందరగా రామ్మి, వచ్చేటప్పుడు వంగపిందుల సంగతి మర్చిపోకు అని చౌదరి గారింటికి ప్రయాణమవుతున్న మంగళను హెచ్చరించింది గౌరీ. దారి పొడుగునా చౌదరి పిలుపుకి రకరకాల కారణాలు ఊహించింది మంగళ. ఒక్కటి మనసుకు నచ్చలేదు. చివరికి కృష్ణవేణి చెప్పిన మాట జ్ఞాపకం వచ్చింది. ఆ అంతే, గోవింద్ వస్తున్నట్టు ఉత్తరం వచ్చుంటుంది, నిన్ననే వచ్చింది కాబోలు, తెల్లారేసరికల్లా నాకు చెప్పలేకపోతే ఉండలేరు మరి అని సమాధాన పడింది. చౌదరి అప్పుడే పలహారం ముగించి మూతి తుడుచుకుంటూ భోజనాల బల్ల దగ్గర నుంచి లేచాడు. కావాలని మువ్వల పట్టీలు గల్గల్మనిపించింది మంగళ. ఏమే మహాతల్లి, ఎక్కడ అయిపు లేకుండా పోయావు అని పలకరించి, ఒరే పాపయ్య, మంగళ కూడా టిఫిన్ తీసుకురా అని పురమాయించాడు చౌదరి. అప్పటితో మంగళకి మనసు కాస్త తేలికైంది. పర్వాలేదని ధైర్యం వచ్చింది. వద్దొద్దు, ఇప్పుడు తినేంత తీరిక లేదు నాకు. మా గౌరీ వంగపిందులు తెమ్మంది, తొందరగా వెళ్ళాలి. వంగపిందులకేం తొందరొచ్చింది కానీ ఇలా కూర్చో, చాలా రోజులాయే ఊళ్ళో లేనుగా, ఏంటి సంగతులు సందర్భాలు చెప్పు. ఇడ్లీల ప్లేటు ముందుకొచ్చింది. దొరికిందే సమయమన్నట్టు ఏకబిగిన చెప్పడం ప్రారంభించింది మంగళ. అతను ఊరు వదిలిన మరుక్షణం నుంచి జరిగిన సంగతులన్నీ. కన్నగాడికి ఎంత జబ్బు చేసిందని అసలు చచ్చిపోతాడని అనుకున్నాం. నేను వట్టి నష్టజాతకురాలనట. నేను అడుగుపెట్టిన చోటల్లా ఏదో నాశనమే అవుతుందట. నా నుంచే మా రామంబావ చచ్చిపోయాడట. నా నుంచే రాజు దేశాంతరాలు పోయాడట. వీడు గుడుక్కుమంటాడని ఏం గోలా ఏం గోలా, అబ్బబ్బా ఏం చెప్పను. ఆ దొంగ సచ్చిన ముసలక్కగాడు చేసిన కుతంత్రమంతా పూర్తిగా వింటే మీరింకా తెల్లబోతారు. సర్లేండి, ఆ సంగతంతా తర్వాత చెప్తాను. కానీ కన్నగాడి గురించి కదూ ఇప్పుడు చెప్తుంటా. చెబితే మీరు దెబ్బలాడతారని భయం, కానీ మీకాక ఇంకెవరికి చెప్తాను. సమయానికి మీరు లేకపోయారు, మేం చాలా అవస్థపడిపోయాం. ఓ పక్క చస్తాడో బ్రతుకుతాడో తెలియకుండా వాడు. అలాంటప్పుడు ఆ మురళిబాబే రాకపోతే వాడు, వాడితో పాటు గౌరీ, నేను ఈ పాటికి చచ్చి ఉండేవాళ్ళం. మంగళ ఇంకా గొక్క విడవకుండా ఏదో చెప్పబోతోంది.
ఆ ఆగక్కడ, టక్కున అడ్డొచ్చాడు చౌదరి. నిన్నిప్పుడు పిలిచిందెందుకో అర్థమైందా? నోట్లో పెట్టుకోబోతున్న ఇడ్లీ ముక్కని చేత్తో అలాగే పట్టుకుని ఏదో కొంచెం అర్థమైనట్టయినా ఎందుచేతో కానట్టు తలూపింది. ఎవరే ఆ మురళిబాబు? ఇప్పుడు మరికొంచెం అర్థమైంది. డాక్టర్ బాబు. అంతేనా? గౌరి స్నేహితుడు. గౌరీ ఇంత పిల్లప్పటి నుండి పక్కపక్కలుండేవారట. అంతేనా? ఛ, ఏంటి ప్రశ్న? అంతేనా అంతేనా అనుకుంటూ అయినా సమాధానం చెప్పక తప్పదు. పాపం చాలా మంచివాడు. అతని మనసెంత మంచిదో హస్తవాసి కూడా అంత మంచిది. చాలే, కవిత్వం కట్టిపెట్టి ముందు సంగతి చెప్పు. పరువుగా మర్యాదగా ఈ ఊళ్ళో బ్రతకాలనుందా లేదా? ఇప్పటికి పూర్తిగా బోధపడింది మంగళకి. ఏంటి మీరనేది అంటూ బల దగ్గర నుంచి లేచింది. ఇంకెలా చెప్పాలి? ఎంత డాక్టర్ అయితే మాత్రం పరాయి మగాడికి ఇంత చనువిచ్చి రాత్రనక పగలనక ఇంట్లో పెట్టుకుంటే లోకం ఏమంటుంది? పరాయి మగాడేం కాదు, గౌరికి చిన్నప్పటి నుంచి స్నేహితుడని చెప్పలే? రోషంగా అంది మంగళ. ఇది పల్లెటూరిని మరిచిపోకే పిచ్చి మొఖమా. ఎన్నడూ పట్నం ముఖం చూడకపోయినా పట్నపు వాళ్ళని మించిన కబుర్లు చెప్పడం మాత్రం వచ్చింది నీకు. అందుకే చెప్తున్నాను, నాకన్ని సంగతులు తెలిసాయి. ఆ కుర్ర డాక్టర్ ఎంత మంచివాడైనా సరే ఆమడ దూరంలో ఉంచడం మంచిదని గౌరితో చెప్పు. తర్వాత ఎటునుంచి ఎటొచ్చినా నేనేం చేయలేను, ఖచ్చితంగా అన్నాడు చౌదరి. ఈ మాటతో మంగళ పూర్తిగా డీలా పడిపోయింది. ఎవరో తెలిసి తెలియని వాళ్ళు కిట్టని వాళ్ళు ఏదో అన్నారనే సరిపెట్టుకున్నాను ఎంతవరకు. ఊరికి పెద్దగా నలుగురికి చెప్పగల శక్తున్న మీరు అదే మాట అంటున్నారా అంది బిక్కుముఖం పెట్టి. నువ్వట్టి పిచ్చిదానివే మంగళ. ఈ పాలెంలో ఎంచేతో నువ్వు ఒక్కరితివి కొండంత ఎత్తు ఎదిగిపోవాలని ఉబలాట పడతావు. పొదుగురాడు మాట పాటి అయి ధరజిల్లు అన్నారు. ఊరంతా ఒక్కటైతే నా ఒక్కడి మాట వినేదెవడు చెప్పు? అయినా మీ రంగనాథం మామ తలెత్తాక నేను పెద్దరికాలన్నీ ఎప్పుడో వదులుకున్నాను. నేనసలు దేనిలోనూ జోక్యం చేసుకోవడం లేదు. ఎవరితోనూ పేచీలు పడడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు ఊరంతా రంగనాథం అడుగులకి మడుగులొత్తుతున్నారు. అతగాడు నందంటే నంది, పందంటే పంది అంటారిప్పుడు. అతని జాతకం అలా పరిగెడుతుంది ఇప్పుడు. ఏం చేస్తాం? అయినా నాకేదో ఆ మాత్రం పెద్దరికి మించినట్టు నటిస్తూ నలుగురిని వెంటేసుకొచ్చి ఇదంతా సొదలా చెప్పుకొచ్చాడు కనుక మనం మన జాగ్రత్తలో ఉండాలి. కానీ ఆ నీచుడి సంగతి మీకు ఇంకా తెలీదు. మధ్యలో అడ్డొచ్చిన మంగళను వారించాడు చౌదరి. నాకు తెలియక కాదే వెర్రిపిల్ల, నీచుల సంగతి వినేదేముంది? వాళ్ల ప్రభావం పరిగెత్తినన్నాళ్లు వాళ్ళనెవరూ ఆపలేరు. గౌరి ఎలాంటి పిల్లో నాకు తెలుసు. ఆ పిల్లకి తగని కష్టం వచ్చిందందుకే బాధపడుతున్నాను. గోరు చుట్టు మీద రోకలిపోట్ల ఇంకేమి దెబ్బ తగులుతుందోనన్న భయం. ఎలాగో నువ్వే నచ్చజెప్పు. ఆ డాక్టర్ను మాత్రం ఇక పైన మీ ఇంటికి తరచుగా రానివద్దు. చేష్టలుడిగి కొయ్యబొమ్మలా కాసేపు నిల్చుండిపోయింది మంగళ. ఆ మాట మురళీబాబుకి గౌరి అప్పుడే చెప్పనే చెప్పింది. అయితే అతను చెప్పవలసిన మాట చెప్పాడు. వాళ్ళిద్దరి గురించి ఇష్టమొచ్చినట్టు మాట్లాడుకునేందుకు వీళ్ళందరికీ ఏం హక్కుంది? రంగనాథం లాంటి తోడేళ్లకి, గొర్రెల మందలాంటి ఈ మూర్ఖపు ప్రజలకి బుద్ధొచ్చేదెప్పుడు? లోలోపలే ఆక్రోశిస్తోంది మంగళ. ఏమి చెప్పిన సంగతి అర్థమైందా? అర్థమైంది. కానీ ఏరు దాటగానే తెప్ప తగలేసినట్టు అతన్ని రావద్దు పొమ్మని ఎలా చెప్పడం? ఏమో బాబు, నా వల్ల కాదు.
చౌదరి మనసులో కూడా ఏదో సంఘర్షణ జరుగుతోందని అతని ముఖమే చెప్తోంది. కానీ అతని నోటంటొచ్చిన మాట అలా అనుకునేందుకు ఆస్కారం ఇవ్వలేదు. అయితే అనుభవిస్తారు. దేవుడు లేడేటి, మంచివాళ్ళకెప్పుడు కీడు జరగదు బింకసరిగా అంది. మొన్న మొన్న నా కళ్ళ ముందు పుట్టి నాకే చెప్తున్నావా? నువ్వెళ్ళిరా అదోలా చూస్తూ లోపలికి వెళ్ళిపోయాడు చౌదరి. మంగళకొక్కసారి భయం వేసింది. జరిగిన గొడవంతా చెప్పుకుని కాస్త ఊరట పొంది ధైర్యం తెచ్చుకుందామనుకుంటే ఆ కాస్త హరించుకుపోయింది. మీదు మిక్కిలి అతని ధోరణి మరింత కొంగదీసింది. పశుబలానికి పదవులకి అర్థం పర్థం లేని దాస్యం చేయకూడదని ఈ మనుషులకి ఎప్పటికి తెలుస్తుందో అనుకుంటూ నడక సాగించింది. ఇంటికెళ్ళగానే గౌరి ఎందుకు పిలిచారని అడిగితే ఏం చెప్పాలి? చెరువుగట్టున కూర్చుని ఆలోచించుకోసాగింది. ఈ మాట అసలెలా చెప్పడం గౌరితో? ఊరు ఊరంతా పని పాట మానుకుని ఈ విషయమే చర్చిస్తున్నారట. తగుదునమ్మా అని ఈ బోడి వెదవలందరికీ నాయకత్వం వహించి వృద్ధనారి పతివ్రత అన్నట్టు కబుర్లు చెప్తున్నాడట రంగనాథం. ఊరేసుకు చావమను, ఏం చేస్తారో చూస్తాను అనుకుంది. ఆ వెంటనే కృష్ణవేణి అన్న మాటలు కూడా జ్ఞాపకానికొచ్చాయి. ఎన్ని ధైర్య సాహసాలున్నా ఎన్ని తెలివితేటలున్నా నువ్వు ఆడదానవేనన్న సంగతి మర్చిపోకు అంది. ఒక్కసారి కూడగట్టుకున్న బలమంతా ఎవరో చేత్తో పీకి పారేసినట్టయింది. లోపలికి వెళుతూ వెళుతూ చౌదరి చూసిన చూపు జ్ఞాపకానికొచ్చింది. ఏడుపొచ్చినంత పనైంది మంగళకి. ఏమి ఉపద్రవం ముంచుకొస్తుందో ఇంకా. ఆ రోజు అయ్యో అనే ఒక్క వ్యక్తి కూడా ఉండడే. చెప్పినందువల్ల చెలరేగే తుఫాను ఎదుర్కోవడమా, చెప్పకపోవడం వల్ల కలిగే అనర్థాన్ని ఎదుర్కోవడమా? ముందు నొయ్యి వెనక గొయ్యిగా ఉంది మంగళ పరిస్థితి. తీరా ఇల్లు చేరుకుని గౌరి ముఖం చూస్తేనే గాని వంకాయల సంగతి గుర్తుకు రాలేదు. పోన్లే, బీరకాయ వేపుడుతో వాడికి పద్యం పెట్టేశాను. 2 జాములైంది, భోజనానికి రా అంది గౌరి. భోజనానికి కూర్చోబోతూ చౌదరి గారు ఎందుకు పిలిచారని కూడా అడిగింది. వచ్చి 3 రోజులైనా కనపడలేదని పిలిచారంతే. ఆయనకు నేనంటే వాళ్ళ అభిమానం అందే కాని మిగిలిన మాటలు పెదవులు దాటి రాలేదు. ఆ వేళప్పుడు ఆ మాటలు చెప్పి తినే తిండి చెడగొట్టడం ఎందుకని ఆమె మనసు అంగీకరించలేదు. 3 రోజులు గడిచాయి. మంగళ ఇల్లు దాటి ఎటు వెళితే ఎలాంటి మాటలు వినాల్సి వస్తుందో అన్నట్లు గడప దాటడం మానేసింది. ఊళ్ళో పుట్టిన పుకారు గురించి గౌరితో చెప్పలేకపోతోంది. ఆ రోజు శుక్రవారం. ఆ మధ్యలో మురళి రావడమే లేదు. మంగళ గౌరి కన్నాన్ని తీసుకుని గుడికి బయలుదేరుతున్నారు. లోగుమ్మానికి తాళం వేసి మెట్లు దిగబోతుంటే మురళి ఎదురొచ్చాడు. ఒకందుకు గౌరి, ఒకందుకు మంగళ అతనికి సంతోషంగా స్వాగతం చెప్పలేకపోయారు. కానీ అతనెందుకో చాలా ఆనందంగా ఉన్నట్టున్నాడు. అబ్బో, మొత్తం ఇల్లు ఇల్లంతా ఎటో కదిలి వెళ్ళిపోతుందే, మరే వీడు కూడా బయలుదేరేశాడు అంటూ ఓ పెద్ద పొట్లం కన్నా చేతిలో పెట్టాడు మురళిబాబు. ఇదేంటి అంది ఆశ్చర్యంగా గౌరి. మిఠాయిలు. ఇప్పుడెందుకు? ఎందుకేంటి, తినడానికి నవ్వాడు మురళి. అవునులే, కాని అంత ప్రత్యేకించి తీపి పంచిపెడుతున్నావంటే ఏవైనా విశేషముండాలని కాస్త ఆగింది ఆలోచిస్తూ. ఉందనే అనుకో. తొందరగా చెప్పైతే మరి.
నువ్వే పోల్చుకోవాలి. నేను పోల్చుకునేసరికి నా జీవితం అయిపోయింది. కానీ నువ్విలా కూర్చో, మేమిప్పుడే గుడికి వెళ్ళొస్తాం. పదమంగళ అంది గౌరీ. మంగళ మౌనంగా చూస్తూ నిల్చుంది. ఏ గుడికి? మురళి అడిగాడు. సర్వమంగళాదేవి గుడికి. వీడికి బాగైతే గుడికి తీసుకొస్తానన్నాను. చాలా మహిమగల తల్లావిడ. ఓహో, అంటే మొక్కుకున్నావన్నమాట. ఆ గౌరీ, మొక్కుబడంటే జ్ఞాపకం వచ్చింది. నాకు జబ్బు చేసినప్పుడు నువ్వు మొక్కిన మొక్కు గుర్తుందా? చిన్న కుర్రాళ్లా తల తడుముకుంటూ అన్నాడు మురళి. గౌరీ విమూఢురాల్లా చూసింది అతని కేసి. ఒకప్పుడు మురళికి చాలా జబ్బు చేసింది. అతని తల్లి గౌరీ కూడా అప్పుడు చాలా భయపడ్డారు, ఏమవుతాడోనని. మొత్తానికి ఎలాగో మురళి తేరుకొని మళ్లీ లేచాడు. ఒకనాడు ప్రొఫెసర్ గారు ఇంట్లో లేని సమయం చూసుకుని గౌరీ పిల్లిలా చడీ చప్పుడు చేయకుండా మురళి గదిలో ప్రవేశించి, ఓ మాట చెప్తాను, కోపాడవు కదా అంది. అన్నాడు మురళి పుస్తకం పక్కకు పెట్టి. నువ్వు పెద్ద గండం గడిచి బయటపడ్డావు కదా, ఎవరి వలనో తెలుసా? తెలుసు, ఈ దేవత పరిచర్యలు చేయడం వల్ల. తప్పు తప్పు, అపచారం, లెంపలేసుకోముందు. నువ్వు వెంకటేశ్వర స్వామి కృప వలన బ్రతికావు తెలుసా అంది రహస్యంలా. అది కూడా కావచ్చు. మరైతే స్వామికి మొక్కుబడి తీర్చద్దా? ఓహో, అదొకటా, తీర్చేయ్ చిలిపిగా నవ్వాడు. మధ్య నేను తీర్చడమేంటి, నువ్వే తీర్చాలి. తన భయం పైకి కనిపించకుండా చెప్పింది. ఏం చేయమంటావో చెప్పైతే. మరే మరే స్వామికి నీ తలనీలాలు. మాట పూర్తి కాకుండానే కెవ్వున కేకేసి కుర్చీలోంచి ఎగిరినంత పనిచేశాడు మురళి. అన్యాయం, అక్రమం, దారుణం. ఇంత ముచ్చటగా అపురూపంగా చూసుకుంటున్న జుట్టుని నేనివ్వనగాకివ్వను. ఏ పాపం వస్తే అది రాని అని చిందులేయడం మొదలుపెట్టాడు. ఆ కేకలు విని మురళిబాబు తల్లి పరిగెత్తుకునొచ్చింది. నసుగుతూనే తన మొక్కుబడి ఆవిడతో మెల్లగా చెప్పింది గౌరీ. ఆవిడ సంబరంగా నవ్వేసి, ఈ మాత్రానికి అంత గరుస్తావెందుకురా బాబు, జుట్టు మళ్ళీ రాకపోతుందా ఏం, మొక్కుబడి తీర్చవలసిందే అని గౌరికి వంత పాడింది. ఎంతకీ నా జుట్టు మీద తనకేం హక్కుంది, నన్ను అడగకుండా ఎవడు మొక్కమన్నాడు అని పేచీకి దిగాడు మురళి. జుట్టు మీద ఏం కర్మరా, నీ మీద సర్వహక్కులు ఉన్నాయి దానికి. పిచ్చి పిచ్చి వేషాలేక బుద్ధిగా తిరుపతి పోయి మొక్కు తీర్చుకురా అని గదిమింది ఆవిడ. వారం రోజులు పోయాక మురళిబాబు తిరుపతి నుండి తిరిగొచ్చాడు. గుండు చూసి నవ్వాపుకోలేకపోయిన గౌరిని ఉక్రోషంగా చూస్తూ జడపట్టి లాగితే రివ్వున ఒళ్ళో పడింది. మురళిబాబు తల్లి ఆ దృశ్యం చూసి చూడనట్టుగా కదిలిపోయింది అక్కడి నుంచి. సిగ్గుతో జేవురించిన ముఖంతో లేచి దూరంగా జరిగిన గౌరిని ఉక్రోషమంతా మర్చిపోయిన మురళి చిలిపి చేష్టలతో కవ్వించాడు. గౌరీ, ఇక వెళదామా? మంగళ గౌరీ భుజం మీద చేయి వేసింది. ఒక్కసారి ఉలిక్కి పడ్డట్టయి అంది గౌరీ. ఏంటంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? నేను స్వీట్లు తేవడానికి కారణమేనా? అయ్యో గౌరీ, మరిచిపోయావన్నమాట, ఇవాళ నా పుట్టినరోజు అన్నాడు మురళి. ఆ అవును సుమా, అవునవును మరిచిపోయాను సర్దుకుంది గౌరీ. పోన్లే కాని మీరంతా దేవి దర్శనానికి వెళుతుంటే నేనేం పాపం చేశాను, నేను వస్తాను పదండి అని దారి తీశాడు మురళి. గౌరికి మంగళకి కూడా పైకి చెప్పలేని బేతాహం కలుగుతోంది మనసులో. మురళి మాత్రం ఏం పట్టించుకోకుండా కన్నాగాడిని ఎత్తుకుని ముందుకు నడిచాడు.
అమ్మవారి దర్శనం చేసుకుని ఆలయ మండపం మీద కూర్చున్నారు ముగ్గురు. కాస్త దూరంలో ఉన్న పొన్న చెట్టు పరిమళాలు వెదజల్లుతోంది. కన్నాకి ఆ పువ్వులేరి దండ కడితే సరదా. కన్నాగాడి పేచీ పడలేక కన్నాని తీసుకుని పొన్న చెట్ల కిందకు పోయి వాడి చేత పువ్వులేరించి దండ కడుతోంది మంగళ. మనసు మాత్రం ఇంకెక్కడో ఉంది. ఉన్నట్టుండి మురళి ఆశ్చర్యంగా గౌరీ ముఖంలోకి చూశాడు. అలా తదేకంగా చూస్తూనే ఉండిపోయాడు. అది గ్రహించిన గౌరీ, ఏంటలా చూస్తావు అంది. ఎందుకో లోపల నుంచి భయం తన్నుకొస్తుంటే. గౌరీ, నువ్వెప్పుడూ ఇలాగే ఎందుకు ఉండకూడదు? అతని కంఠం కొద్దిగా జీరబోయింది. ఏం, ఇప్పుడెలా ఉన్నాను? మరింత కలవరపడింది గౌరీ. ఇప్పుడు నిజంగా మా గౌరీలా కనిపిస్తున్నావు. ఎన్నాళ్ళు బొట్టులేని నీ ముఖం చూస్తున్నప్పుడల్లా చెప్పలేని బాధ ఏదో ఏదో. గౌరికి చాచి లెంపకాయ కొట్టినట్టయింది. తను చేసిన పొరపాటేంటో తెలిసి గజగజ వణికిపోయింది. అలవాటు ప్రకారం అమ్మవారి కుంకుమ తీసి నొసటను దిద్దేసుకుందన్నమాట. అనుకోకుండానే ఆమె చెయ్యి చరున నుదుటి మీదకు పోయింది. కాని ఆ చెయ్యి నుదుటను చేరేలోగానే మురళి బలమైన చేతిలో ఇరుక్కుంది. వద్దు గౌరీ, చరపకు, అది అమ్మవారి సింధూరం, శుభప్రదం, మంగళప్రదం మురళి ఆవేశంగా అంటున్నాడు. మురళి పిచ్చిగారిచి బలమంతా ఉపయోగించి చెయ్యి విదిల్చుకుని సింధూరం తుడిచేసుకుంది. జరిగిందానికి ఆమె వణికిపోతుంది. ఏం గౌరీ, ఆ అబ్బాయి అన్నదానిలో తప్పేముంది? ఆ మొక్కే నేనొకనాడంటే నువ్వు ఎగిరెగిరి పడ్డావు గాని, అవునులే, ఎవరి ముఖసిరేమిటో. ఉలిక్కిపడి ఆ మాటలు వినవచ్చిన వైపు తిరిగారిద్దరు. రంగనాథం వెటకారం మిళాయించి పిశాచంలా నవ్వుతున్నాడు. వేటగాణ్ణి చూసిన లేడిలా బెదిరిపోయింది గౌరీ. ఏంటో మైకం కమ్ముతున్నట్టు అనిపించింది. అతనొక్కడే కాదు, ఆ వెనక ఎవరెవరో ఉన్నారు. అంతా మసమసగ్గా అయిపోతుంది ఆమెకు. రంగనాథం వెనకగా నడుస్తోన్న చిన్న గుంపులో అప్పుడే రకరకాల చర్చలు బయలుదేరుతున్నాయి. మంగళ కన్నగాడిని తీసుకుని అక్కడికి చేరేసరికి అప్పుడే వాతావరణం తీవ్రతరమవుతోంది. మండపం మెట్ల మీద అపరాధుల్లా నిల్చున్నారు గౌరీ, మురళి. క్షణాల మీద ఊళ్ళోకి పాకిపోయింది సంగతి. గౌరీ, ఏం జరిగింది? కంగారుగా అడిగింది మంగళ. అంతా నా కర్మ మంగళ, నా కర్మ ఏడుస్తూ స్తంభానికేసి తల బాదుకుంది గౌరీ. నే చెప్తా వినవే కోళ్ళ అంటూ ఆప్యాయంగా ముందుకొచ్చాడు రంగనాథం. ఆవిడగారు తెలిసే పెట్టుకుందో తెలియకే పెట్టుకుందో పాపం పుణ్యం మనకెందుకు గాని ఆవిడ నుదుటిన కాసంత బొట్టు మాత్రం ఉంది. అది చూసి పాపం సంతోషం కొద్దీ ఏమేమో అన్నాడి పెద్ద మనిషి. తప్పేముంది, ఆ వయసు కుర్రవాడు ఆడవలసిన మాట ఆడాడు. పాపం తనకి మాత్రం మొగుడంటే పోయాడు కాని కొంగులెత్తే వయసు కోరికలు ఓ మూల కాల్చి చంపుతుంటే నిగ్రహించుకోవడం అంత తేలిక? ఏదో పాపం సరసమో సరాగమో జరుగుతుంటుంది ఇద్దరి మధ్య. నేనైతే నాకెందుకొచ్చిన గొడవ అని కళ్ళు మూసుకుపోయేవాణ్ణే. కాని ఇదిగో వీళ్ళందరి కళ్ళు కూడా పడ్డాయి మరి. నేను ఊరుకున్నా వాళ్ళు ఊరుకోవద్దు. చమత్కారంగా కథని అల్లుతూ చుట్టూ ఉన్న వాళ్ళని గొడవ లేవదీయమన్నట్టుగా చెప్పకనే చెప్పాడు.
అవును మునసబ్బాబు, ఈ వ్యవహారమేంటో ఎలా తేలిపోవాల్సిందే. ముసుగులో గుద్దులాటి వ్యాపారం మనూర్లో సాగడానికి లేదు. వెంటనే అందిపుచ్చుకున్నాడు రంగనాథానికి కుడిభుజం లాంటి కోటయ్య. అప్పటికే గుంపు పెద్దదైంది. గుసగుసలెక్కువయ్యాయి. ఆడంగులు కూడా చేరి ఓలమ్మో అంటూ బొగ్గలు నొక్కుకుంటున్నారు. కోటయ్య గొంతు ఒకమారు పైకి లేవగానే దానికి నాలుగు కంఠాలు కూడా జోడయ్యాయి. అవునవును, అదేదో తెలిస్తేనే కాని వాళ్ళని కదలనీయడానికి లేదు. అవును రంగనాథం బాబు, మనూరి ప్రతిష్టకి మచ్చరాకుండా మీరే చూడాలి. ఎవరు మీరంతా? ఏంటిక్కడ గొడవ? వెళ్ళండి ముందు. అంతసేపు అసహనంగా వాళ్ళందరి మాటలు వింటున్న మురళిబాబు కంఠం కంగుమంది. ఒలకోవై, నీ వ్యవహారమేందో తేలితే గాని మేమెళ్ళాం. చుట్ట నోట్లోంచి తీసి సమాధానం చెప్పాడు బుచ్చిరెడ్డి. పదగౌరి, ఈ మూర్ఖపు మాటలకి బాధపడకు అన్నాడు మురళిబాబు. కర్ర చేతబు వాళ్ళకి అడ్డుగా ముందుకొచ్చాడు కోటయ్య యమభటుళ్లా చూస్తూ. వ్యవహారం శృతిమించిపోయిందని మంగళకు అర్థమైంది. ఏం చెయ్యాలో పాలుపోలేదు. బింకమంతా ఎటో ఎగిరిపోయింది. చివరికి చౌదరన్నమాటే నిజమైంది. గౌరిని చూస్తుంటే మతిపోతోంది. అలనాడు అయోధ్య ప్రజల ముందు అగ్ని పరీక్షకు నిలబడితే సీతమ్మ ఇలాగే ఉండేది అనిపిస్తోంది. కన్నా ఈ జనసందోహాన్నంతటినీ బితుకు బితుగ్గా చూస్తూ మంగళగుండెలు కత్తుకుపోయాడు. మామయ్య అంటూ రంగనాథం దగ్గరగా వచ్చింది. నీకు దండం పెడతాను, ఈ గొడవ ఆపించు. నేనెప్పుడైనా తెలిసి తెలియక ఏమైనా పొరపాట్లు చేసుంటే క్షమించు అని ప్రాధేయపూర్వకంగా అడుక్కుంటున్నట్టున్నాయా చూపులు రంగనాథానికి. మంగళని అలాంటి స్థితిలో రంగనాథం ఎప్పుడూ చూసుండలేదు. ఇప్పటికి పొగరు దిగిందన్నమాట గర్వంగా మనసులోనే అనుకున్నాడు. ఓసి పిచ్చిపిల్ల, నేనేం చేయనే? ప్రజాబలమే తల్లి, ప్రజాబలం. వాళ్ళ కళ్ళతో వాళ్ళు చూస్తున్నారంతా. ఎంత మునసబునైతే మాత్రం ఎందరు నోళ్లు నొక్కగల సాహసం నేను చేయగలనా? తారాస్థాయిలో అందరికీ వినపడేలా అరిచాడు రంగనాథం. రంగనాథం ఆడిన ప్రతి మాట అక్కడి జనాన్ని రేకెత్తించేదిగానే ఉంది. మామయ్య అంది మరోమారు మంగళ. నీ కాళ్ళు పట్టుకుంటాను అని జాలిగా అడిగినట్టు అనిపించింది అతనికి. రోగం కుదరచాలి అన్నట్టు బెల్లం కొట్టిన రాయిలా నిల్చున్నాడు. మంగమ్మ, ఈ మీటింగ్లో ఏదో ఒకటి తేల్చాల్సిందే. నువ్వు పక్క తప్పుకో, నీకేటి తెలీదు అన్నాడు కోటయ్య. రంగనాథం విషపు నవ్వొకటి నవ్వాడు. దాని అర్థం మంగళకు బాగా బోధపడింది. ఇక తమకెవరు దిక్కు, ఎవరు రక్షించేవారు? ఎదురుగా గర్భగుడిలో సర్వమంగళాదేవి విగ్రహం జరుగుతున్న వాటితో ఏమీ నిమిత్తం లేకుండా చిరునవ్వులొలికిస్తూ నిశ్చలంగా నిర్మలంగా ఉంది. అవును మరి, ఆమె ద్వంద్వాతీతురాలు. ఇదంతా ఆమె లీలా విలాసం. దీనంగా చేతులు మోడ్చి మనసులోనే పరిపరి విధాల వేడుకుంది మంగళ. ఆ వేడుకోలులో తనకు తెలియకుండానే ఏమో కోరుకుంది. ఆ కోరిక సాకారం కావాలన్న నిశ్చయం చోటు చేసుకుంది ఆమె మనసులో. ఊళ్ళో ప్రముఖులన్నవాళ్లు ముష్కరపు సరుకు మూఢజనమంతా చేరారక్కడ.
ఏంటి గొడవ? నన్ను ఆపడానికి మీరెవరో మధ్యన? మర్యాదగా వెళతారా? పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా? కోపంగా అడిగాడు మురళి. అయ్యోరబ్బా, పోలీసుడి పేరంటే జడిసిపోతామనుకుంటున్నాడు కావాలనా? మా దగ్గర పప్పులేం ఉడకో, ముందు మాకు సమాధానం చెప్పు. నువ్వెవరసలు? ఎక్కడి నుంచి వచ్చినావు? నీకు గౌరమ్మకి ఏడు సంబంధం? నిలదీసి అడిగాడు బుచ్చిరెడ్డి. సంబంధం నీకు అర్థం కాంది చేత్కరించుకున్నాడు మురళి. మంగమ్మ నెమ్మది నెమ్మదిగా రంగనాథం గుంపులో చేరిపోయింది. రంగనాథం పక్కనే నిలబడి నడుమీద చెయ్యేసుకుని అందరిలాగే ఏం జరుగుతుందో చూద్దాం చిత్రం అన్నట్టుగా నిలబడింది. రంగనాథం రవ్వంత తికమగ్గా నాలుగైదు సార్లు ఓరగా మంగళని కనిపెట్టాడు. అతనికేమీ అంతు చిక్కలేదు. చివరికి మెల్లగా మొదలెట్టాడు కవ్వింపుగా. చూసావటే మీ గౌరమ్మ సంగతి, ఇంక బాగా చూడు. ఆ వేళ నువ్వు కూడా నోటికొచ్చినట్టు మాట్లాడావు, జ్ఞాపకముందా? అవునులే, నేనే తొందరపడ్డాను ఆ వేళ. అయినా దీనిలో గౌరక్కత్తే తప్పే ఉంది. ఏదో డాక్టర్ బాబు కదా వచ్చి వైద్యం చేసి వెళ్ళాడనుకున్నాను, కానీ మీరంతా అంటుంటే నాకిప్పుడు కాస్త ఎబ్బెట్టుగానే తోస్తోంది అంది గోడ మీద పిల్లి వాటంగా. రంగనాథం పుంజుకుని రెండడుగులు ముందుకేసి మురళి దగ్గరగా వచ్చాడు. చూడు బాబు, పెద్దవాణ్ణి, ఊరికి మునసబుని, ఎందుకు చెప్తున్నానో వినుకో. మేము అడిగిన దానికి నువ్వు తిన్నగా సమాధానాలు చెప్పకపోతే అసలే మేం పల్లెటూరాళ్ళం, మోటు మనుషులం. తెలివితేటలన్నీ ఉపయోగించాననుకుని మీసం మీలేసుకున్నాడు. మురళి ఆవేశంగా జనం ముందుకొచ్చాడు. బెదిరిస్తున్నారా నన్ను? ఈ బెదిరింపుకు లొంగవలసిన వాణ్ణి కాను నేను. మంచి మర్యాద మరిచిపోయి ఇవాళ నన్నిన్ని చొప్పదంటు ప్రశ్నలు వేస్తున్న మీకు ఒకనాడు తన పిల్లాడు చస్తాడో బతుకుతాడో అని విలవిల్లాడుతున్న ఈ అమాయకురాలు యోగక్షేమం తెలుసుకోవాలనే జ్ఞానం ఎందుకు లేకపోయింది? ఆ వేళ మీరంతా ఏమయ్యారు? దిక్కుమాలి ఉన్న వాళ్ళకి కనీసం అప్పుగానైనా సాయం చేద్దామన్న సద్బుద్ధి మీలో ఒక్కడికైనా కలగలేదే? ఈ చిన్న విషయానికి ఇంత రాద్ధాంతం చేసి స్వప్రయోజనాల కోసం ఇంత నిప్పు పెడుతున్న దౌర్భాగ్యుల నిజస్వరూపాలు తెలుస్తున్నాయి. మీకు లేని ఆరాటం డాక్టర్గా, స్నేహితుడిగా కర్తవ్యాన్ని నిర్వర్తించుకున్న నా విషయంలో ఎందుకొచ్చింది? లేదు లేదు, ఇది మీ అందరికీ పుట్టిన బుద్ధి కాదు. ఒకరు పచ్చగా ఉంటే చూడలేక కళ్ళల్లో నిప్పులు పోసుకునే ఏ పశువో చెప్పిన మాటలు నమ్మి గుడ్డెద్దు చేలో పడ్డట్టు వ్యవహరిస్తున్నారంతే. ఆ మాటలు జనం మీద ఎటువంటి ప్రభావం తేకముందే విరుచుకుపడి ముందుకొచ్చాడు రంగనాథం. అతని లోపల భయాల్ని అదింపెట్టుకుని శివమెత్తినట్లుగా మెట్లెక్కి నిల్చున్నాడు. విన్నారా విన్నారా? నువ్వెందుకు తప్పు చేశావని మనం అడుగుతుంటే మనందరికీ తప్పులు అంటగడుతున్నాడు ఈ కుర్ర డాక్టరు. ఎక్కడ్నుంచో ఊడిపడొచ్చి మన పాలెం పాలెమంతటినీ దుయ్యబడుతున్నాడే కుర్ర నాగన్న. ఇంకాసేపు ఆగితే ఇంకెన్నెన్ని కబుర్లు చెప్పి మనందర్నీ మాయ చేయగలడు. మనలో మనకి అన్నదమ్ముల్లాంటి వాళ్ళ మధ్య తగులు కూడా పెట్టగలడు. కళ్ళు మూసి జల్లకొట్టి తన దారిని తను పోగలడు. నా ఒక్కడికి ఏం నష్టం లేదు. నేను మీ సేవకుణ్ణి మాత్రమే. మా నూరి మంచి చెడ్లు కాపాడడం పెద్దల విధి. వాళ్ళెలా చెప్తే నేను అలాగే చేస్తాను అన్నాడు చివరన పెద్దల ఊసెత్తుతున్నప్పుడు వినమ్రంగా తల వంచుకుని.
పెద్దలనేసరికి పొంగిపోయి ముసలి శివారెడ్డి ముందుకొచ్చాడు. నువ్వు చెప్పిందే నిజం రంగనాథం, ఈ వ్యవహారం నువ్వే ఫైనల్ చెయ్యి అన్నాడు వణుకుతూ. రంగనాథానికి రెట్టింపు బలం వచ్చింది. నీ అంతటి నువ్వు ఒప్పుకోకపోతే గౌరికి నీకు అక్రమ సంబంధం ఉందని నిర్ణయించాల్సి వస్తుంది. సక్రమ సంబంధమేనని నిరూపించుకో మురళి అన్నట్టు చూస్తోంది మంగళ. మురళిబాబు అచేతనంగా నిలబడ్డాడు. అంటే ఒప్పుకున్నాడన్నమాటేగా అంటున్నాడు కోటయ్య. సిగ్గు శరము లేక చెడిపోయిన వాళ్ళు మన పాలెంలో ఉండకూడదు, మన ఊరికది మచ్చ. శివారెడ్డి తన పెద్దరికాన్ని వినియోగించుకుంటున్నాడు. పదగౌరి, ఈ పాపిష్టి గుళ్ళో ఒక క్షణం ఉన్న పాపమే, పద, వీళ్ళకి హృదయం లేదు, బాధపడకు గౌరి అంటూ ఊరడించబోయాడు మురళి. గౌరి చెంగుతో ముఖం కప్పుకుని గుడి స్తంభానికి ఆనుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. నువ్వు కదలవయ్యా ముందిక్కడి నుంచి, ఆ పిల్ల సంగతి మేం చూసుకుంటాం దబాయింపుగా అన్నాడు రంగనాథం. గౌరి కూడా ఎక్కడ చేయి జారిపోతుందానన్న బెంగతో, నేను ఒక్కడిని వెళ్ళను, వెళితే గౌరిని తీసుకునే వెళతాను. మురళిబాబు ఇలా అన్నాడో లేదో గాల్లోకి లేచింది కోటయ్య చేతిలో కర్ర. మెరుపులా వచ్చి అడ్డుకుంది మంగళ. ఆగు కోటయ్య, కొట్టామని అప్రతిష్ట మాత్రం మన పాలెం వాళ్ళకి ఎందుకు మిగలాలి? అక్రమ సంబంధాలో సక్రమ సంబంధాలో సరిగ్గా తేలని మనం ఎందుకు తొందరపడాలి? నేను తెలుస్తానుండి అదేంటో అంటూ సింహపిల్లలా ముందుకొచ్చి నిలబడింది మంగళ. మంగమ్మ చాకులాంటి పిల్లమరి అనుకుంటున్నారు కొందరు. కొందరు విచిత్రంగా చూస్తున్నారు. రంగనాథం మతి చెడ్డట్టు చూస్తున్నాడు. గౌరీ మురళిబాబు కూడా మంగళలోని కొత్త రూపాన్ని తెల్లబోయి చూస్తున్నారు. మురళిబాబు, గౌరి నీతో తీసుకెళ్ళడానికి నీకు గౌరి మీదున్న హక్కేంటో ముందు చెప్పు. హక్కు హక్కు మంగళ, ఈ మాట నువ్వే అడుగుతున్నావా? అతి ప్రయత్నం మీద అడిగాడు మురళి. ఆహా, నేనే సాక్షాత్తు సర్వం మంగళాదేవిని అడుగుతున్నాను. నేను ఈ పాలెంలో పుట్టిందాన్నే, పాలెం ప్రజలందరి తరపున అడుగుతున్నాను. చెప్పు, చెప్పకుండా నువ్విక్కడి నుంచి అడుగు కదపలేవు. మంగళ మాటలకు అందరూ తలలుపుతుంటే అంతా అయోమయంగా ఉంది రంగనాథానికి. హక్కు, నాకు గౌరి మీద హక్కు, మాటల కోసం తడుముకుంటున్నాడు మురళి. ఏమాత్రం లేదు, అవునా? నిస్తేజంగా చూస్తున్నాడు మురళిబాబు. మురళిబాబు, ఇది నీకు రెండోసారి వచ్చిన అవకాశం. మొదటిసారి నీ చేజేతులారా జార విడుచుకున్నాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇదిగో ఎంతమంది పెద్ద మనుషులు నీ ఎదురుగా ఉన్నారు ఇవాళ. గౌరి నా సొత్తు అని చెప్పి అందరి ముందు చేయి పట్టుకు తీసుకుపోచూద్దాం. అదే నీ హక్కు అని మేమంతా ఒప్పుకుంటాం. ఆ మాటల వెనక గాథ ఎవరికీ ఏమీ అర్థం కాకపోయినా మంగళ అడుగుతున్న తీరు ఒప్పుదలగానే ఉంది అందరికీ. మంగళ! పూడుకుపోయిన కంఠంతో కేకేసింది గౌరి. మంగళ ఆమెను వినిపించుకోనేలేదు. లేదంటే మా పాలెం వాళ్ళన అక్రమ సంబంధం అన్నమాట రుజువై తీరుతుంది. చెప్పు, ఎలా జరిగితే ఇష్టం నీకు? ఏమైనా మంగమ్మ భలే అసాధ్యురాలు. దెబ్బతో అయ్యగారి పాస బయటపడిపోతాది. ఇది పెళ్ళాడే ముఖమేనేటి? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట అంటున్నారు. మురళిబాబు చెమటతో తడిసి ముద్దయ్యాడు. ప్రతి లిప్తని అతి ఆత్రంగా కనిపెడుతోంది మంగళ. అతని ముఖంలో సంఘర్షణ చూడ్డానికే శక్యం కాకుండా ఉంది.
అంతా ఒక్కసారి నిశ్శబ్దమైపోయింది. మురళీబాబు గౌరికేసి సూటిగా చూశాడు. గౌరి వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఆ రోదం తప్ప ఇంకే శబ్దం వినిపించడం లేదక్కడ. నేను గౌరిని పెళ్లి చేసుకుంటున్నాను. ఒక్కొక్క అక్షరం బలంగా నొక్కి నొక్కి పలికాడు మురళి. మురళి అంటూ స్తంభానికి తల కొట్టుకుంది గౌరి. అంతా తెల్లబోయారు. మంగళ చెవుల్లో సన్నాయి మోత వినిపిస్తోంది. మురళిబాబు ఒక్కసారి కళ్ళు మూసుకుని తెరిచాడు. అతి నిర్మలంగా ఉంది అతని దృష్టి. అవును, నేను గౌరిని పెళ్లి చేసుకుంటున్నాను. అంతేకాదు, ఏ బొట్టు కోసం ఇంత రభస జరిగిందో ఆ బొట్టు గౌరి నుదుటి నుంచి మరీ తీసుకువెళ్ళగలను అన్నాడు. చెప్పడం కాదు, చేసి చూపించు అంటూ చంగున లేడి పిల్లల గర్భగుడి ముందుకు పోయి అమ్మవారి సింధూరం ఉన్న పళ్ళెం పట్టుకుని ఎదురొచ్చింది మంగళ. గౌరి భయంగా చూస్తోంది. మురళి రెండు వేళ్లతో చిటికెడు సింధూరం తీసి అమ్మవారి విగ్రహం కేసి తిరిగి క్షణం కళ్ళు మూసుకుని ధ్యానించి వెంటనే వెనుతిరిగి నిస్తేజంగా చూస్తున్న గౌరి నుదుటినుంచాడు. మురళి, ఏంటి సాహసం? గౌరి కళ్ళంట జలజల నీళ్లు కారిపోతున్నాయి. సాహసం కాదు గౌరీ, ఇది నా కర్తవ్యం. ఈ క్షణం నుంచి నువ్వు నా భార్యవి. ఇదే మన పెళ్లి. పవిత్రమైన ఈ దేవాలయం ముందు గుమిగూడిన జనమే ఇందుకు సాక్ష్యం. ఏదో లోకంలో ఉన్నట్టుగా చెప్తున్నాడు మురళి. మంగళ ఆనందం వర్ణనాతీతంగా ఉంది. ఆ ఆనందాన్ని ఏ విధంగానూ బయటికి వ్యక్తం చేయలేక గొంతుకేదో అడ్డుపడ్డట్టు గింజుకుంది. పోన్లే, అది మాత్రం వింత కాదు. ఇంతకుముందు జనం ముందు అమ్మోరుగుళ్ళో ఒప్పుకున్నాడు కదా. శివారెడ్డికి రంగనాథం లాంటి కుయుక్తులు లేవు మరి, అందుకే ఆ మాట అనగలిగాడు. శివారెడ్డి మాట అక్కడి వారందరికీ సమంజసంగానే తోచింది. జనమంతా ఈ వింత కబురు పట్టుకుని ఎవరి మానాన వాళ్ళు వెళ్ళిపోయారు. విధిలేక రంగనాథం కూడా కదిలాడు అక్కడి నుంచి. అమ్మమ్మ ఎంత జానిది అని మంగళను తలచుకుని గుండె బాదుకుంటూ.